దీవించండి స్వామి.
ఎవరైతను?
యాదగిరిలో ఉంటారు చిన్న స్వామి, ఆయన బంటు స్వామి.
ఇంత చిన్న వయసులో స్వామి ఏంటి? అవును, మీ అమ్మ నాన్న ఎవరు?
యాదగిరి కదిలిరారు, ఎవరింటికి ఎళ్లరు. ఎళ్లాలనుకున్న చోటకి ఎతుక్కుంటూ వెళతారు. మన ఇంటికొచ్చారంటే మన అదృష్టం
కాదు, దురదృష్టం.
దురదృష్టం ఏంటి స్వామి?
అవును, 14 తరాలుగా మీ వంశస్థులు యాదగిరి నామాల స్వామి భక్తులు. యజ్ఞాలు చేశారు, యాగాలు చేశారు, రథాలు లాగారు, జాతరలు జరిపారు. అందుకే ఆ స్వామి సుదర్శన చక్రం మీ ఇంటిని కష్టాల నుంచి ఎప్పుడూ కాపాడుతూనే ఉంటుంది. ఇప్పుడు మీ ఇంట్లో దురదృష్ట గడియలు ప్రవేశించాయి. అందుకే నేనొచ్చాను. సృష్టి ధర్మం అధర్మం కాకూడదు, వికృతం గెలవకూడదు. ప్రేతాత్మ విలయం ఈ గృహం చుట్టూ కోరలు చాచి సుడులు తిరుగుతోంది. అందుకే వచ్చాను.
ఏంటి?
ఇంతవరకు నీ జాతకంలో ఏ గ్రహపీడ లేదు. కానీ నేటి నుంచి నీ జీవితంలో పాపగ్రహాలు బలవంతం అవుతున్నాయి. మృత్యు విన్యాసం ప్రబలమవుతోంది. పొంచి ఉన్న దుష్టశక్తులన్నీ నీ మీద విజృంభించే గడియలు సమీపించాయి. స్వామి శ్రీచక్రం నిర్ణయించిన నీ జాతకంలో యమగండ దినాలు. కర్కాటకంలోకి రాహు సంచారం జరిగే దుర్దినం ఈ 2వ తారీఖు. మృత్యు ద్వాదశ కేతు భ్రమణాలతో కూడిన ఆషాఢమాస 6వ తారీఖు. కుజదోష మకర వృశ్చిక లగ్నాలతో కూడిన భాద్రపద అష్టమ సంఖ్య ఈ 8వ తారీఖు. అన్ని గ్రహాలు స్తంభించి ఏకరాశిలో సంధించిన మహాకేతు అమావాస్య 11వ తారీఖు. ఇన్ని దాటినా ఆఖరిది చాలా గడ్డుకాలం. కర్ణ వికృత నక్షత్రాన యమగడియలు బలాన్ని పుంజుకుని ప్రేతాత్మలు విరుచుకుపడి ఆయువుని అర్ధాయుషు చేసే గడియ మార్గశిర గర్గోర దశ ఈ 13వ తారీఖు. నువ్వు కోరుకున్న అమ్మాయి ఈ సమయంలో ఇల్లాలిగా నీ పక్కనే ఉండాలి కాబట్టి ఏ శక్తి అడ్డుపెట్టినా మా క్షేత్రపాలకుడు ఆంజనేయుడు మీ వివాహ బంధానికి శుభం పలికి జేగంట మోగించాడు. ఈ గండాల్ని దృష్టిలో పెట్టుకుని దేవుణ్ణి నమ్ముకుని జాగ్రత్తగా ఉండు. ఈరోజు 2వ తారీఖు నీకు మొదటి గండం, గుర్తుపెట్టుకో.
భక్తి నమ్మడంలో తప్పులేదు, కానీ అది మూఢనమ్మకం కాకూడదు.
వెళ్లే దారిలో ముళ్ళున్నాయని చెప్పడం మూఢనమ్మకం కాదు, ముందు జాగ్రత్త.
నీతో ఇప్పుడు కాదు గాని ఇంకోసారి రా, నీ చేత కాషాయం డ్రెస్ తీంచేసి కాన్వెంట్ డ్రెస్ వేయిస్తాను. అమ్మా ఏంటిది, బయలుదేరే టైం అయింది, పదండి.
అదేంట్రా, ఇవాళ 2వ తారీఖు, నీకు గండం ఉంది, మంచిది కాదని స్వామి చెప్పారు కదా.
అవునరా అబ్బాయి, నిశ్చయితాంబూలాలు వాయిదా వేసేద్దాం.
వెంటనే వెళ్ళి బట్టలు మార్చుకురండి. రేయ్ పద.
ఏంటి స్వామి వీళ్ళ వెర్రి?
మనిషి అంతే ఆలోచిస్తాడు, అక్కడ్నుంచి భగవంతుడు ఆలోచిస్తాడు.
రండి రండి. మస్తాన్, జాగ్రత్తగా చూసుకో, అమ్మాయిని తీసుకొస్తాను.
కూర్చోండి.
ఏటి అర్ధనా వడ్డీకి తాకట్టేట్టుకోవడానికి కూడా సరైన వస్తువు ఏది ఇంట్లో కనపడడం లేదు.
ఇది ఇంటి దీపాలు ఆర్పి సంపాదించింది కాదు మిసాల్ సార్.
అర్రే,
దేవుడి ముందు దీపం వెలిగించి కూడబెట్టుకున్నది కండవా సార్.
అబ్బబ్బబ్బబ్బబ్బా, ఈ ఇల్లు చూస్తుంటే ఒళ్ళంతా కంపరం పుట్టిపోతుంది.
కొంచెం జాలిం లోషన్ మసాజ్ చేసుకుందామా జ్యువెలరీ మేడం?
ఇది ఒళ్ళు దురద కాదు, గుండెల్లో బాధ.
అయితే గుండె ఈసీజీ తిందామా మేడం?
ఇదిగో, ఇష్టం లేకపోతే నసక్కండి, ఖచ్చితంగా చెప్పేయండి, వెనక్కి వెళ్ళిపోదాం. ఎలనగా చెప్తున్నాను అనుకోవద్దు, ఎవరం కోసం చెప్తున్నాను.
విలన్ అంటే మీ పట్టణంలో పాపులర్ కావచ్చు సార్, కానీ మా పల్లెటూళ్ళలో పాము అని కొట్టి చంపేస్తారు.
అర్రే సరే వద్దనేసుకుందామా?
ఇదిగో, ఇక్కడి నుంచి వెళ్లేదాకా వద్దని గాని వడ్డీ అని గాని ఇంకొక మాట మాట్లాడితే ఊరుకునేది లేదు.
కాంప్రమాణి గాని అది.
హలో, నిన్న మేము ఎవరం పిలవలేదు కదా, మరి నువ్వెందుకు ఇక్కడికి వచ్చి జాయిన్ అయ్యావు?
ఎలన్స్ ఎవరు పిలవరు, కథలో ఎక్కడ డ్రామా అవసరమో అక్కడికి వస్తా ఉంటారు. ఈ బొగతగాడు హామీల మీద హామీలు ఇచ్చాడు, ఇక్కడ సెడగొట్టే ఏర్పాట్లు ఏమన్నా చేస్తున్నాడా లేదా? అలికిడి మొదలైంది.
నగలు చెరలు ముఖ్యం కాదు మేడం, కోడల్ని చూసి కొంచెం నవ్వండి.
అయ్యో ఏంటి ఏంటి
అశుభం అశుభం. బాబు ఏంటి విపరీతం? పదండి బయటికి పదండి.
ఇదేం కాదురా బాబు, అయ్యి బాబోయ్, అమ్మో.
చెట్లు ఇరిగిపోతున్నాయి, మొక్కలు కూలిపోతున్నాయి. అరే నిశ్చితార్థం జరుగుతుంటే ఈ భూతాల బీభత్సం ఏంటి? పదండి పదండి, అందరు లోపలికి వెళ్ళండి. ఒరే బొగత, నువ్వు ఆలస్యంగా రంగంలోకి దిగినా అదిరిందిరా నీ సృష్టి. లోపల పైర్ ఎఫెక్ట్, బయట ఇండ్ ఎఫెక్ట్. ఓహో అర్రెర్రెర్రే, పట్ట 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 పట్ట, ప్రపంచంలో ఏ గ్రాఫిక్స్ అయినా నీ ముందు బలాదూరేరా.
నేను చెయ్యని అలజడి ఎవరు చేశారు? ఎవరు చేశారు? ఎవరు నువ్వు? ఎవరు?
ఏంటా శక్తి? అంత శక్తా?
బయలుదేరండి బయలుదేరండి.
అరిష్టం అని అర్థమైపోయి కూడా ఇంకా తప్పు చేస్తామేంటి? పదండి పదండి.
ఆగండి, ఎక్కడికెళ్తున్నారు ఊరికే? అల్లల్లా,
ఎవరు మనం మొత్తం ఇదివా?
అమ్మ తల్లి అక్కాలమ్మని చక్కగా లేదు.
అర్రే,
అవును, ముడేసుకునే ముహూర్తానికొచ్చి ముక్కలు చేసుకుని వెళ్ళిపోతున్నారే.
ముహూర్తం కొంచెం ఎటకరించింది, అచ్చి రాలేదని వెళ్ళిపోతాం.
పెట్టిన ముహూర్తం సంబరం శుభంగానే ఉంది. పెట్టిన పాదాలే కొన్ని పాపకంగా ఉన్నాయి. నవమి వెళ్ళిన దశమికి పెట్టిన ముహూర్తం ఇది. నవమి ఇంకో పాదం ఉండగానే మీ పాదాలు కదులుతున్నాయే. అల్లల్లా. గాలి కుదుట పడింది. దశమి వచ్చింది, పదండి.
ఇంతకీ మీరెవరో, ఏ పక్క నుంచి వరసో?
ఏ వర్ణమో?
దూరమైతే చుట్టం వరుస, దగ్గరైతే తల్లి బిడ్డ వరుస, ఇప్పుడైతే పెళ్లికి పేరెంటాల వరుస. పదండి.
నిశ్చితార్థం ఆపేశాం, వెనక అడుగులే ముందడుగులేవో మొత్తం ఇదివా.
మీరు నిశ్చితార్థం ఆపేశారు గనకే నేను పెళ్లే చేసేద్దామని వచ్చాను. అక్కమ్మా చెల్లెమ్మలు, ముహూర్తం సంబరానికి మీరు పేరంటాల పెళ్ళాలు తీసుకురండి.
ఈ పిలవని పేరంటాలు ఎవరని, ఆ ఎవరని తెలిస్తే గౌరవిందామని.
కొందరు నాకక్కలు, కొందరు చెల్లెళ్ళకి నేనక్కను. అందరం అక్కమ్మ చెల్లెళ్ళం. ఈ పెళ్లి తంతు జాతరకి అన్నీ సిద్ధం చేద్దాం రండి.
ఏంటి అలా తోసుకెళ్ళిపోతున్నారేంటి బావా? నేను ఒకలాగా ఆలోచిస్తుంటే ఇంకొకలా జరిగిపోతుందేంటి?
పర్వాలేదు బావా, ఒక ఖర్చు మీద రెండు తంతులు జరిగిపోతున్నాయి. నువ్వు లోపలికి దా.
ఏ గాలి గాని దూరాన ఆగాలి అని పెద్ద ముత్తైదువే కట్టింది రక్ష. ఈ నీడ పడనీక తోడుగా నిలిచి దీవెనలతో ఇచ్చే తన అండదండ.
తల్లిలా తల దువ్వి బుగ్గ చుక్కను పెట్టి నుదుట తీరుగా దిద్దె పెళ్లి తిలకం. ఆనందమానందమానందము ఆనందమానందమానందము, ఈమెతో ఎక్కడిది ఈ బంధము, ఏనాటిది ఈ అనుబంధము? నమ్మి కొలిచే వారి వెన్నంటి నిలిచేను ఈ ఆది ముత్తైదువా, ఈ ఆది ముత్తైదువా, ఈ ఆది ముత్తైదువా, ఈ ఆది ముత్తైదువా, ఈ ఆది ముత్తైదువా.
నువ్వు మా అమ్మవి, ఈ ఊరే నా పుట్టిల్లు. ఈ ఊరు పచ్చగా ఉంటే నా కాపురం కూడా పచ్చగా ఉంటుంది. నీ సత్యంతో ఈ ఊరినెప్పుడూ కాపాడమ్మా.
అమ్మా, అందరూ బయట ఎదురు చూస్తున్నారు, రండమ్మా.
ఎక్కడికమ్మా వెళ్తున్నావు?
విజయ వెంటే నేను వెళ్ళాలి.
ఏమిటి ఆతృత?
ఆమె భర్తకు ప్రాణగండమైన 5 దుర్దినాలు విజయ పసుపు కుంకుమలను తరుముతున్నాయి.
మరి అంత దురదృష్టం చేత ఆమెకెందుకు మూడు ముళ్ళు వేయించావు?
ఆ పసుపు తాడు బంధమే అతని దురదృష్టాన్ని కాపాడాలి కాబట్టి.
నువ్వెక్కడి నుంచే కాపాడగలవు కదా, నీ శక్తికి మించిన దురదృష్టమాది.
ఏ శక్తినైనా మించిన మృత్యుగండమది. కాబట్టి నేను వెంట ఉండి తన పసుపు కుంకుమలను కాపాడుకోవాలి.
భవానీ, నువ్వీ ఊర్ని కాపాడ్డానికి వెలసిన గ్రామదేవతవి. అది మర్చిపోయి నువ్వీ ఊరి పొలిమేర దాటితే ఈ ఊర్ని ముంచేయడానికి ఆ సముద్ర వికృతి నోరు తెరుచుకుని ఎదురు చూస్తోంది. చూడు.
నువ్వు వెళితే ఈ ఊరంతా జలమయమైపోతుందమ్మా.
నేను వెళ్ళకపోతే ఆ అమాయకురాలి జీవితం ఐదోతనం అనంతవాయువుల్లో కలిసిపోతాయి.
అలా విధిరాత విషమించి వికృతమైతే మమ్మల్ని పిలిచి ఆవాహన చేయి. వచ్చి అందరి చేతులతోటి ఆ అవాంతరాన్ని అంతం చేద్దాం. విజయ బ్రతుకుని కాపాడుదాం. అంతవరకు ఏం జరిగినా ఈ ఊరి పొలిమేర దాటనని ప్రమాణం చేయి.
ఓం క్రీం క్లీం స్వాహ. రుధిర రుచి కేడర అఘోర ఆవా కర్ణిక వృష్టిక శాకిని దాకిని ఆవా
మరాళ మరాళ.
జరోహ ఆవాహ బకర యశోర జంజర ఆవాహ.
అర్రే మంటలు తప్ప మనిషి కనపడ్డేటి ఏడి బొగత. ఊళ్ళో ఆస్తులు సాలలేదా వల్లకాట్లో కూడా బ్రాంచ్ ఎట్టేశావు.
క్రీం క్లీం.
నా మేనల్లుడు పెళ్ళి ఆపకపోయినా వాళ్ళ శోభనానికి ఆటంకాలు ఎట్టేసో సూపు చూసేసావు. ఇదిగో బొగత, అదే సూపు ఇంకొంచెం గట్టిగా చూసేసి వాళ్ళ పెళ్లి పెటాకులు చేసేసి ఎడాకులు చేసేసి వీలైతే ఆ పిల్ల ఊపిరి తీసేసి ఆడిని నా కూతురికిచ్చి పెళ్లి చేయి అని చెప్పడానికి వచ్చాను. అయ్యి బాబోయ్ బాబోయ్, కింగ్ ఫిషర్ లాగా ఉండిపోయాడేంటి? అర్రే అడిపోయాడు.
అసలా ఈ శక్తి చాలదే, ఈ శక్తి చాలదే.
ఇలాన్ని నాకే అంతుపట్టకుండా ఉంది. ఈ ఇడ్డూరాలేంటి, ఈ ఇన్యాసాలేంటి?
ఊరుకో. ఈ విడ్డూరం సంగతి తర్వాత, ముందు నీ ఇంట్లో జరిగిన విడ్డూరం గురించి తెలుసుకో.
ఏంటది?
ఆ పెళ్లి చెడగొట్టే ప్రయత్నం చేసింది, శోభనం చెడగొట్టింది నేను కాదు, ఓ మహాశక్తి.
ఆహా,
ఆ శక్తి నీ అల్లుడు చుట్టూ తిరుగుతోంది. ఆ శక్తికి ఏం కావాలో నాకు తెలీదు గాని ఆ శక్తి నాకు కావాలి. నేను మహాశక్తిని పొందాలంటే ఆ శక్తి నాకు కావాలి.
ఏంటి శక్తి మహాశక్తి అంటూ 4 కోడిగుడ్లు 3 నిమ్మకాయలు ఎట్టుకుని ఓ బిల్డప్ ఇచ్చేస్తున్నావు? కాంట్రాక్ట్ రేట్ పెంచేయడానికా? ఎంత పవర్ఫుల్ ఎలనయ్యుండి నీ చుట్టూ నీ భూతాల చుట్టూ తిరగడమే నేను చేసిన ఎదవ పని. ఎలనన్నా కూడా ఎవరి మీద ఆధారపడకూడదు. నా సొంత తెలివితేటలతో నేనే నా కూతుర్ని అడిగిచ్చి పెళ్లి చేస్తాను. ఇగో వచ్చే అమావాస్యలోగా నువ్వు విడగొట్టు, ఫుల్ పేమెంట్ ఇస్తాను. లేకపోతే చతుర్దశిలోగా నేనే ఎడగొట్టుకుంటాను, అడ్వాన్స్ తిప్పికొట్టు. ఇంక కిందకి పైకే కాదు, అడ్డంగా కూడా ఎగురు. వస్తాను.
మూర్ఖుడు ఆ శక్తి గురించి తెలియక మాట్లాడుతున్నాడు. అది వదలదు, ప్రాణాలు తింటది.
ఇదంతా ఊరోళ్ళ సొమ్ము, తాకట్టు పేరుతో ఇక్కడికొచ్చి చేరాయి. మీ మామగారిది వడ్డీ వ్యాపారం కదా, ధర్మ వడ్డీ పేరు చెప్పి 100కి 25 రూపాయలు వడ్డీ వసూలు చేస్తుంటాడు. నాకోసారి డబ్బులు అవసరం ఉండి నా బైక్ తాకట్టెట్టాను. ఇప్పటికీ వడ్డీ కడుతూనే ఉన్నాను. అసలు ఈ ఇంట్లో ఏ సామాను మంది కాదు. మునుల ఓలే ఈ ఇంటిలో బూజు పట్టి పడి ఉన్నవి.
ఇది మా 7 తరాల కుర్చీ, వడ్డీ కడుతూనే ఉన్నాం. ఏం మొహం పెట్టుకుని కూర్చున్నావు?
మా ఫ్యాన్ గాలి నువ్వు అనుభవిస్తున్నావా? ఇది గాలి కాదు, నిప్పుల కుంపటి. నీకు మా ఉసురు తగులుతుంది.
అమ్మో, ఏది ముట్టుకున్నా తిడుతున్నట్టే అనిపిస్తోంది. తాకట్టు ఉసురు తరతరాలు వెంటాడుతుందంట. వేమన శతకంలోనూ ఇదే చెప్పారు, సుమతి శతకంలోనూ ఇదే చెప్పారు. ఏమైతేనే ఎవరి వస్తువులు వాళ్ళకిచ్చేయాలి.
చి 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 చి, యాదో సినిమా 3 గంటలు వేస్ట్, 300 వేస్ట్. సినిమాలో బ్రహ్మానందం గారి క్యారెక్టర్ అంటే చి చి చి, నాకే నచ్చలేదు.
క్యామిగ్గానే ఉంది కదండి, నాకు భలే నవ్వొచ్చింది.
నాకు వాంతి వచ్చింది. <laughs> మెళ్ళిరిసిగలను. సినిమాలో ఆడి క్యారెక్టర్ అంటే 3 రూపాయలు వడ్డీకి ఇవ్వడం ఏంటి? 10 రూపాయలు వడ్డీ అయినా లేకపోతే అది వడ్డీ అనిపించుకుంటుందా? ఇప్పుడు ఈ దిక్కుమాలిన సినిమా చూసి రేపటి నుంచి మనతో వడ్డీలు బేరాలు ఆడతారు, అప్పుడు తెలుస్తుంది మనకి. ఎండు ఆంజనేయ స్వామి బొమ్మేది?
అయ్య బాబోయ్, అమ్మో, బిందెలు కూడా కనపట్టలేదండి.
అమ్మో,
గంగాళం ఏది?
ఫ్రిడ్జ్ అది, తాకట్టెట్టుకున్న సామాన్లు, సోఫా మొత్తం పోయే.
ఓరి దేవుడో, అయ్యో, ఈ గదిలో సామానంతా ఏమైందండి? అయ్యో, టీపాయ్
నేనే ఇచ్చేశాను. ఈరోజు చాలా మంచి రోజని ఊళ్ళో వాళ్ళందరినీ రమ్మని చెప్పి మొత్తం ఇచ్చేశాను.
మరి డబ్బు
అసలిచ్చారు.
వడ్డీ
వడ్డీ
వడ్డీయా? ఛీ, అక్కర్లేదన్నాను. కొందరేమో అసలిచ్చారు, ఇంకొందరేమో దసరా పోయాకిస్తామన్నారు, ఇంకొందరేమో పాపం దీపావళి పోయాకిస్తామన్నారు, ఇంకొందరేమో సంక్రాంతి పోయాకిస్తామన్నారు, ఇంకొందరేమో.
మేం పోయేకిస్తామన్నారా?
కొంప ముంచావు.
అవును, అందరూ అదే అంటున్నారు, మీరందరు కొంపలు ముంచుతున్నారని. అందుకే ఇచ్చేశాను. వడ్డీ అంటే రోజు రోజుకి తలలు పెంచుకునే పావండి. అది తీసుకున్న వాళ్ళింట్లో ఉన్నా ఇచ్చే వాళ్ళింట్లో ఉన్నా ప్రమాదమే.
అబ్బా
వేమన శతకంలోనూ ఇదే చెప్పారు, సుమతి శతకంలోనూ ఇదే చెప్పారు. ఇంకొద్దండి, ఊళ్ళో వాళ్ళు అడిగినా మీరివ్వకండి.
అబ్బాబాబాబా, అంతుందా?
చాలా ఉంది.
అర్రే అర్రర్రర్రే, ఏం గొప్పగా చెప్పిందండి. ఆవిడ మాటలు వింటుంటే మీ వడ్డీ మీద విరక్తి వచ్చేస్తుంది, నా మడ్డర్ల మీద మర్యాద పెరిగిపోతుంది.
భూషణం గారు తాకట్టేటిన భోసానం పెట్టేంత లేదు దీని వయసు. ఇది నాకు వడ్డీ శతకాలు చెప్తుంది.
అర్రెర్రెర్రే అర్రే, గంజాయి వనంలో తులసి మొక్క మొలిసిన కలుపు మొక్కల పీకి పారెయ్యాలి, లేకపోతే గంజాయి వనం చెడిపోద్ది. ఎవడో ఈను డెత్ గురించి అయితే నాకు చెప్పు, డొనేషన్ గురించి అయితే నేను లేనని చెప్పు.
పని అయిపోయిందా?
అయిపోయాడు ఆకుల కింద లంగరగాడు.
విజయ,
ఇదేం బాగానేదిరా అబ్బాయి.
అదేంటి ఈ కళ్ళజోడు లేటెస్ట్ మోడల్ నానా?
ఆయన అడిగింది కళ్ళజోడు మోడల్ గురించి కాదు, కోడల మోడల్ గురించి.
ఏ
ఏంట్రా, మన ఇంట్లో తాకట్టు సామానంతా ఊరందరికీ ఊరికి దారగత్తం చేసింది.
రియలీ? మంచి పని చేసింది. మీ తాకట్టు వ్యాపారం గురించి ఊళ్ళో అందరూ ముఖాన్ని ఉమ్మేసినట్టు మాట్లాడుతుంటే తలెత్తుకోలేకుండా ఉన్నాను. ఇప్పుడు నేను మిస్టర్ క్లీన్.
ఆహా,
మన ఇల్లు కూడా బాగుపడింది, ఇంకెవ్వరూ మన గురించి మాట్లాడరు.
నాకు ప్రమోషన్ వచ్చింది.
చూసారా అత్తయ్య, ఆయనకి ప్రమోషన్ వచ్చింది. ఊరి ఉసురు పోతేనే ఇంటి ఉసురు పోతుంది. వేమన శతకంలోనూ ఇదే చెప్పారు, సుమతి శతకంలోనూ ఇదే చెప్పారు. మీరు రండి.
రావి చెట్టు కింద రామయ్య చౌదరి ఇంకో ఎతకం చెప్పాడు. తల్లి తండ్రి ఏపకాయ, పెళ్ళం పిల్ల యాపిల్కాయ అని. ఇదిగో పెద్ద పెద్ద ఫ్యామిలీల్లోనే పాత కోడళ్ళు తప్పిపోయి కొత్త కోడళ్ళు వచ్చేస్తున్నారు. దీన్ని కటింగ్ చేసేసి ఆడిని నా కూతురికిచ్చి పెళ్లి చేసేసి అమెరికా పంపేస్తా.
నా మాట విను.
ఏమైంది చెల్లెమ్మ నీకు?
రా అన్నయ్య, చింత చిగురు కూరుండని భోంచేద్దాంరా.
ఆ చింత చెట్టు మీద చిన్నదయ్యంలా అరిసేసి చింత చిగురు కూరండి అని రమ్మంటుంది ఏంటి? ఎవరూ అర్థం అవ్వలేదు. ఇటు వెళ్ళడమే మంచిది.